ప్రస్తుత జన్మలో మనం చేసిన దానమే ఈ జన్మ, వచ్చే జన్మ ఉన్నతికి ఉపయోగపడుతుంది అనే మాటలు మనం వింటూ ఉంటాం. పురాణాలు కూడా దానం చేయడం వలన సకల పుణ్య ఫలాలు ప్రాప్తిస్తాయని చెబుతున్నాయి. ఈ కారణంగానే దైవదర్శనం పూర్తి చేసుకున్న తర్వాత చాలామంది నిస్సహాయ స్థితిలో ఉన్న వారిని మాత్రమే అర్హులుగా భావించి తమకు తోచిన విధంగా దాన ధర్మాలు చేస్తుంటారు. నవగ్రహ పూజ దానములు వాటి ఫలితాలు. నవగ్రహ శాంతికి సంబంధించిన పూజా కార్యక్రమాలు చేసేవారు గ్రహశాంతికి, దోష నివారణకు దానాలు చేయాల్సి ఉంటుంది. ఇలా చేసిన వారికి దోష నివారణ జరిగి జీవితాన సకల శుభాలు కలుగుతాయి, కోరిన కోరికలు నెరవేరుతాయి. సూర్యగ్రహ పూజ చేసేవారు గోధుమలను దానం చేయాలి. చేతికి కెంపు ఉంగరాన్ని ధరించడం వల్ల రోగాదులు, మానసిక బాధలు తొలగి మనశ్శాంతి కలుగుతుంది. గురుగ్రహ పూజను నిర్వహించేవారు శనగలను దానం చేయాలి. చంద్రుని పూజకు బియ్యాన్ని దానం చేస్తే సరిపోతుంది. ఇక కుజగ్రహ పూజలో కందులను దానం చేయాలి. పగడపు ఉంగరాన్ని ధరించడం వల్ల రుణ విముక్తి కలిగి శత్రు సమస్య నశిస్తుంది. బుధగ్రహ పూజలో పెసలను దానం చేయాలి. శుక్రుని పూజలో అలసందలను దానం చేయాలి. రాహువు పూజకు మినుములను దానం చేయాలి. కేతువు పూజలో ఉలవలను దానం చేయాలి. శని పూజలో నువ్వులను దానం చేయాలి. దానాల్లో పలు రకాలు. చతుర్విధ దానాలు. చతుర్విధ దానాలు చేసిన వారికి పూర్వజన్మ పాపాలు నశించి ఈ జన్మలోనే సుఖిస్తారు. చతుర్విధ దానాలు నాలుగు. అవి: మరణ భయంతో భీతిల్లే వారికి ప్రాణ అభయం ఇవ్వడం, వివిధ వ్యాధులతో నరకయాతన పడే రోగులకు వైద్యం చేయడం, పేదవారికి ఉచిత విద్యను అందించడం, క్షుద్బాధతో అల్లాడేవానికి అన్నదానం చేయడం. దశదానాలు. పేదవానికి మీ శక్తి కొలది చేసే ద్రవ్య సహాయం కానీ వస్తు సహాయంను కానీ ధర్మం అంటారు. ఇలా ధర్మం చేయడం వల్ల వచ్చిన పుణ్యఫలం ఇహలోక సౌఖ్యాలకు దోహదం చేస్తుంది. మంత్రపూర్వకంగా ఓ సద్బ్రాహ్మణుకు చేసిన దానఫలం పరలోక సుఖాలను అందించడమే కాకుండా ఉత్తమ జన్మ సంప్రాప్తించడానికి ఉపయోగపడుతుంది. ధర్మం చేయడానికి పరిధులు లేవు. నీకు తోచినది ఏదైనా ధర్మం చేయవచ్చు. కానీ దానం చేయడానికి కొన్ని పరిధులు ఉన్నాయి. ఏది పడితే అది దానం చేయడానికి వీలు లేదు. శాస్త్ర నియమానుసారం దానయోగ్యమైనవి కొన్నే ఉన్నాయి. వాటిని మాత్రమే దానం చేయాలి. వాటినే దశదానాలు అంటారు.
ఇవి మొత్తం పది దానాలు. దూడతో కూడుకున్న ఆవు, భూమి, నువ్వులు, బంగారం, ఆవు నెయ్యి, వస్త్రములు, ధాన్యం, బెల్లం, వెండి, ఉప్పు. ఈ పదింటిని దశదానములుగా శాస్త్రం నిర్ణయించింది. వీటినే మంత్రపూర్వకంగా దానం చేయాలి. అప్పుడే ఫలితం ఉంటుంది. ఏ ఏ దానం వల్ల ఏ ఏ ఫలం సిద్ధిస్తుందో తెలుసుకుందాం. గోదానం. గోవు అంగములందు పద్నాలుగు లోకాలు ఉన్నాయి. బాగా పాలు ఇచ్చేది, మంచి వయసులో ఉన్నది, దూడతో కూడుకున్నది అయిన ఆవును బంగారు కొమ్ములు, వెండి డెక్కలు, కంచు మూపురం, రాగి తోక, నూతన వస్త్రములతో అలంకరించి ఆ ఆవుతో పాటు పాలు పితుక్కునే పాత్రను ఇస్తూ ఫల దక్షిణ తాంబూలములతో యథావిధిగా దానం చేయాలి. గోవుకు కనీసం ఆరు నెలల గ్రాసాన్ని కూడా ఇవ్వాలి. ఈ దానంతో శ్రీ మహావిష్ణువు సంప్రీతుడై దాతకు స్వర్గలోక ప్రాప్తిని కలిగిస్తాడు. భూదానం. కృతాయుగంలో హిరణ్యాక్షుని కారణంగా శూన్యంలోకి దొర్లిపోతుంటే శ్రీహరి వరాహ అవతారం ధరించి ఆ భూమిని తన దష్టాంగ్రంపై నిలిపి ఉద్ధరించాడు. సుక్షేత్రం సమస్త సంస్య సమృద్ధం అయిన భూమిని దానం చేయటం వల్ల అనంత పుణ్యఫలం లభిస్తుంది. ఈ దానంతో శంకరుడు సంప్రీతుడై దాతకు శివలోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. తిలదానం. తిలలు అంటే నువ్వులు. శ్రీ మహావిష్ణువు శరీరం నుంచి పుట్టిన నువ్వులను దానం చేయటం వలన సమస్త పాపములు నశిస్తాయి. ఈ దానంతో శ్రీ మహావిష్ణువు సంప్రీతుడై దాతకు విష్ణులోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. హిరణ్యదానం. హిరణ్యం అంటే బంగారం. బ్రహ్మదేవుని గర్భం నుంచి పుట్టిన బంగారాన్ని దానం చేయటం వలన దాత సమస్త కర్మల నుంచి విముక్తుడు అవుతాడు. ఈ దానంతో అగ్నిదేవుడు సంప్రీతుడై దాతకు అగ్నిలోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. ఆజ్యదానం. ఆజ్యం అంటే ఆవు నెయ్యి. ఈ నెయ్యి కామధేనువు పాల నుంచి ఉద్భవించింది. ఈ నెయ్యినే యజ్ఞయాగాదులనందు సకల దేవతలకు ఆహారంగా హవిస్సు రూపంలో సమర్పిస్తారు. అలాంటి ఆజ్యాన్ని దానం చేయటం వలన సకల యజ్ఞఫలం లభిస్తుంది. ఈ దానంతో మహేంద్రుడు సంప్రీతుడై దాతకు ఇంద్రలోక ప్రాప్తిని అనుగ్రహిస్తాడు. వస్త్రదానం. చలి నుంచి శరీరానికి రక్షణ కలిగించే వస్త్రం కేవలం అలంకారానికే కాకుండా మానాన్ని కూడా కాపాడుతుంది. అట్టి వస్త్రాలను దానం చేయటం వలన సర్వదేవతలు సంతోషించి సకల శుభాలు కలగాలని దాతను దీవిస్తారు. ధాన్యదానం. జీవి ఆకలిని తీర్చేది ఈ ధాన్యం. జీవి ఉత్పత్తికి ఈ ధాన్యమే కారణం. అట్టి ధాన్యాన్ని ఓ బండెడు దానం చేయుట వలన సకల దిక్పాలకులు సంతృప్తి చెంది దాతకు ఇహలోకమందు సకల సౌఖ్యం అనుగ్రహించి పరమందు దిక్పాలక లోక ప్రాప్తిని అనుగ్రహిస్తారు.
గుడదానం. రుచులలో మధురమైనది బెల్లం. ఈ బెల్లం చెరుకు రసం నుంచి పుట్టినది. ఈ బెల్లం అంటే వినాయకునకు, శ్రీ మహాలక్ష్మీదేవికి ఇష్టం. ఈ దానంతో లక్ష్మీ గణపతులు సంప్రీతులై దాతకు అఖండ విజయాలను, అనంత సంపదలను అనుగ్రహిస్తారు. రజత దానం. అగ్నిదేవుని కన్నీటి నుంచి ఉత్పన్నమైనది ఈ వెండి. ఈ దానంతో శివకేశవులు, పితృదేవతలు సంప్రీతులై దాతకు సర్వ సంపదలను, వంశాభివృద్ధిని అనుగ్రహిస్తారు. లవణదానం. రుచులలో ఉత్తమమైనది ఉప్పు. ఈ దానంతో మృత్యుదేవత సంప్రీతుడై దాతకు ఆయుర్దాయమును, బలాన్ని, ఆనందాన్ని అనుగ్రహిస్తాడు. ఇవి దశదానాలు. ఈ దానాలను గ్రహణ సమయాల్లో, పర్వదినాల్లో, సంక్రమణాల్లో చేస్తే దాని ఫలం పదింతలు అవుతుంది. ఈ దానాలను భక్తి శ్రద్ధలతో చేయాలి కానీ దానగ్రహీతకు ఏదో ఉపకారం చేస్తున్నామనే భావనతో చేయరాదు. షోడశ దానాలు ఫలితాలు. కన్యాదానం. దీనివల్ల బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతుంది. రెండు సువర్ణదానం. దీనివల్ల విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. మూడు దాసీజనం దానం. దీనివల్ల ఇంద్రలోక ప్రాప్తి కలుగుతుంది. నాలుగు వాహన దానం. దీనివల్ల విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఐదు అశ్వదానం. దీనివల్ల గంధర్వలోక ప్రాప్తి కలుగుతుంది. ఆరు గజదానం. దీనివల్ల శివలోక ప్రాప్తి కలుగుతుంది. ఏడు గృహదానం. దీనివల్ల విష్ణులోకం ప్రాప్తి కలుగుతుంది. ఎనిమిది నాగలి దానం. దీనివల్ల కృష్ణప్రీతి కలుగుతుంది. తొమ్మిది కాలపురుష దానం. దీనివల్ల కోరికల సిద్ధి కలుగుతుంది. పది కాలచక్ర ప్రతిమ. దీనివల్ల ఐశ్వర్య సిద్ధి కలుగుతుంది. పదకొండు భూదానం. దీనివల్ల శివలోకం నివాసం కలుగుతుంది. పన్నెండు మేకదానం. దీనివల్ల శివప్రీతి కలుగుతుంది. పదమూడు వృషభదానం. దీనివల్ల మృత్యుంజయం కలుగుతుంది. పద్నాలుగు పాన్పుదానం. దీనివల్ల గోలోక ప్రాప్తి కలుగుతుంది. పదిహేను గోదానం. దీనివల్ల వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. పదహారు నువ్వు రాశి దానం. దీనివల్ల విష్ణులోక ప్రాప్తి కలుగుతుంది. ఆనందం, ఐశ్వర్యం కావాలంటే ఏమి చేయాలి? ఎవరైతే తెల్లని అన్నంతో శివలింగాన్ని నిర్మించి పూజలను చేసి నది నీటిలో వదులుతారో వారి ఇంట్లో ఎప్పుడూ నగదు ఇబ్బందులు కలగవు. త్వరలోనే ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఎవరైతే తెల్లని అన్నానికి తేనెను కలిపి దాన్ని నైవేద్యంగా ఉంచుతారో వారికి అన్ని రకాల చర్మవ్యాధులు తొలగిపోతాయి. ఎవరైతే తెల్లని అన్నానికి తేనెను, పంచదారను, కొబ్బరిని కలిపి ఆ అన్నాన్ని కులదేవతకు నైవేద్యంగా ఉంచి అన్నదానాన్ని చేస్తారో వారికి అన్ని రకాల రోగాలు నయమవుతాయి.
తెల్ల అన్నం శనగపప్పు వేసి పాయసం చేసి మీ ఇంటి దేవునికి నైవేద్యం పెట్టి పాయాసాన్ని దానం చేస్తే మీ ఇంట్లో అందరూ ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు. చాలా వరకు శాంతి లభిస్తుంది. మనసులో ఉండే భయం, భీతి, బెదిరింపులన్నీ తొలగిపోతాయి. తెల్ల అన్నానికి నల్లని నువ్వులు కలిపి శ్రీ శనైశ్చరునికి నైవేద్యం పెట్టి నువ్వులను కాకులకు పెడితే మీకు ఉన్న పితృదేవతల శాపాలన్నీ తొలగిపోతాయి. అన్నాన్ని దేవునికి నైవేద్యంగా పెట్టి దాన్ని పశువులు తినేందుకు ప్రసాదాన్ని ఇచ్చి అవివాహితకు తాంబూలం ఇచ్చి నమస్కరిస్తే మీకు రావాల్సిన నగదు త్వరగా వచ్చి చేరుతుంది. సరిగా అన్నం తినని వారికి తెల్ల అన్నం పసుపు కుంకుమ కలిపి పూజ చేసి దిష్టి తీసి మూడు దార్లు కలిసే చోట పెట్టి వస్తే ఎటువంటి దిష్టి అయినా తొలగిపోతుంది.